హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడ Vastralathaలో ఉన్న పద్మావతి మ్యాచింగ్స్కి అయితే వచ్చేసాము. Shop number 183. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ Address, Contact details డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. అండ్ ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే మ్యాక్సిమం ట్రై చేయండి విజిట్ అవ్వడానికి. కలెక్షన్స్ అయితే చాలా బాగుంటాయి. వీళ్ళ దగ్గర మనం రెగ్యులర్గా కూడా వీడియోస్ అయితే చేస్తూ ఉంటాం కదా. అండ్ ఈ రోజు వీడియోలో మొత్తం కూడా Fabrics కలెక్షన్స్ అయితే కొత్తగా వచ్చాయి. That Christmas, new year, Sankranti, so festivals, wedding season మొత్తం ఉంది కాబట్టి మంచి budget friendly, low, medium and high premium quality ఉన్న Fabrics కలెక్షన్స్ అన్నీ కూడా షేర్ చేస్తున్నాము. మీ ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. స్టార్టింగ్ ప్రైస్ 50 రూపీస్ నుంచి అండ్ 3000 వరకు వీళ్ళ దగ్గర Fabrics అయితే అవైలబిలిటీ ఉంటుంది. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది Padmavathi matching, Vastralatha, shop number 183, first floor. మాది ఫ్యాబ్రిక్ షాప్ అండి. మన దగ్గర 100 రూపీస్ నుంచి 3000 దాకా ఫ్యాబ్రిక్ అనేది దొరుకుతుంది. మీకు కస్టమైజేషన్ కూడా కావాలంటే చేపిస్తాము. మీకు కొరియర్ కావాలన్నా ఇస్తాము. ఆల్ ఇండియా కొరియర్ చేసిస్తాము. కానీ కొరియర్ ఛార్జెస్ సపరేట్ మా అనమాట.
ఓకే, Fabrics అండి కంప్లీట్గా. ఫస్ట్ ఫ్యాబ్రిక్ ఏం చూపిస్తున్నారండి ఈరోజు వీడియోలో?
ఇది వచ్చి టస్సర్ మీద hand work madam.
Okay, tussar మీద హ్యాండ్ వర్క్ వస్తుంది.
బీడ్స్తో హ్యాండ్ వర్క్ వస్తుంది.
ఓకే,
టస్సర్ మీద బీడ్స్తో హ్యాండ్ వర్క్ వస్తుంది.
ఇవి ఎక్కువగా లెహంగాస్కి,
ఇవి వచ్చి లెహంగాస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, జెంట్స్కి అయితే కుర్తీస్కి, షేర్వానీస్కి బాగా వాడుతున్నారు ఇవన్నీ.
వెడ్డింగ్ సీజన్ కదా, షేర్వానీస్కి కూడా బాగుంటాయి.
ఆ వెడ్డింగ్ సీజన్కి అన్నిటికీ. అవును,
పర్ మీటర్ అసలు ఎంత పడుతుంది?
ఇది వచ్చి 570 మీటర్ అమ్మా.
570 రూపాయలు.
అవును, దీంట్లో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి అన్నమాట.
వీటిల్లో కలర్స్ ఉంటాయా? ఓకే,
ఇవన్నీ సింగిల్ కలర్సే, సింగిల్ డిజైన్స్ వస్తాయి.
వావ్, ఈ కలర్ బాగుందండి.
ఇదొకటి.
హల్దీ ఫంక్షన్స్కి మెయిన్ యూస్ఫుల్ అండి ఇవి చక్కగా.
అవునమ్మా, హెల్దీకి, మ్యారేజెస్కి బాగా.
అవును,
మీ కజిన్స్ అందరూ కలిసి ఒక ఐటమ్లా కుట్టించుకుందాం అనుకున్నా అట్లా కూడా వాడచ్చు.
హల్దీ ఫంక్షన్కి చేస్తున్నారు కదండి ఈ మధ్య గ్రూప్ డ్యాన్స్ లాగా, సో గ్రూప్ డ్రెస్ కూడా తీసుకుంటున్నారన్నమాట. అలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఎన్ని మీటర్స్ అయినా కూడా ఇస్తారండి మన విజయవాడ.
అవును,
ఓకే, ప్రైస్ ఎంత అన్నారండి ఒక metre?
570 metre madam.
Okay
Tissue మీద పొజిషన్ వర్క్ మేడం, బార్డర్ వచ్చి.
ఓకే,
ఇది వచ్చి లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి బాగా వాడుతున్నారు అనమాట.
లాంగ్ ఫ్రాక్స్కి, లెహంగాస్కి.
బాగా వాడుతున్నారు.
ఓకే
దీనికి మ్యాచింగ్ ఓనీస్కి కూడా మన దగ్గరే ఉంటాయి.
ఓకే,
దీంట్లో కలర్స్ వచ్చేసి 5 కలర్స్ అమ్మా.
మంచి ప్రీమియం క్వాలిటీ అండి.
అవును,
అసలు ఇది పర్ మీటర్ ఎంత పడుతుంది ఫ్యాబ్రిక్?
ఇది ప్రైస్ వచ్చేసి 990 మీటర్ మేడం.
990 రూపాయలండి.
అవును, వచ్చి మెయిన్ కలర్సే వస్తాయి.
ఇక ఇదంతా వచ్చేసరికి మనకి ఎంత అన్నారు ప్రైస్ అండి?
990 metre madam.
Okay, అంటే బయట స్టోర్స్ కంపేర్ చేస్తే మన షాప్లో కొంచెం ఎక్కువగా అనిపిస్తున్నాయి కదా ప్రైజెస్.
అవును మేడం, అవునవునవును.
అంటే రేపు మనకి ఆడియన్స్ అడుగుతారు కాబట్టి.
ఇది ఓన్లీ ప్యూర్ మెటీరియల్ మీదే చేయిస్తాం మేడం. మనం వర్క్ కూడా ఫైన్గా ఉంటుంది.
ఓకే
బయట మీద పోలిస్తే వర్క్ కూడా బాగా ఫైన్గా ఇస్తుంది.
ఓకే, ప్రీమియం క్వాలిటీ మెయింటైన్ చేస్తారు.
premium quality మెయింటైన్ చేస్తాము.
అసలు మన షాప్లో కొంచెం తక్కువ ప్రైస్ నుంచి కూడా ఉంటాయా Fabrics?
ఉంటాయి మేడం, అన్నీ ఒకే వీడియోలో చూపించలేం కాబట్టి కొన్ని మాత్రమే ఇప్పుడు చూపిస్తున్నాము.
ఓకే
అందుకని తక్కువలో కూడా ఉంటాయి, ఎక్కువలో కూడా ఉంటాయి మన దగ్గర.
ఓకే, మన సబ్స్క్రైబర్స్ అడుగుతారు కదండి చాలా ఎక్కువ ప్రైసెస్ ఉన్నాయని చెప్పి. వీళ్ళ దగ్గర మెయిన్ ఏంటంటే క్వాలిటీ అండి. ప్రీమియం క్వాలిటీ కావాలి అంటే మాత్రం తప్పకుండా విజిట్ చేసే షాప్ అండి. లేదు కొంచెం బడ్జెట్లో కావాలన్నా కూడా తప్పకుండా రండి. అండ్ ఇంకా మనం Fabrics చూస్తూ మాట్లాడుకుందాము.
ఇది వచ్చి crush tissue madam.
Okay
Crush టిష్యూలో మొత్తం జరీ వర్క్ అనమాట.
ఓకే, కట్ వర్క్ వచ్చేసిందండి.
కట్ వర్క్ వచ్చి జరీ వర్క్ వస్తుంది.
ఓకే, మొత్తం కూడా క్రష్ టిష్యూ, మొత్తం కూడా మనకి థ్రెడ్ వర్క్ లాగా వచ్చేసింది.
క్రష్ టిష్యూ.
ఫుల్ వర్క్ అండి, కట్ వర్క్ కూడా వచ్చిందండి. కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉందండి. అసలు ఎంత పడుతుందండి?
ఇది వచ్చి 490 మీటర్ మేడం.
490.
అవును.
ఓకే, పర్ మీటర్ వచ్చి.
ఇది వచ్చి లాంగ్ ఫ్రాక్స్కి, లెహంగాస్కి బాగా వాడుతున్నారు.
ఓకే, లాంగ్ ఫ్రాక్స్కి లెహంగాస్ 4 కలర్స్ 490 రూపాయలండి.
దీంట్లో వచ్చి కలర్స్ వచ్చి 4 కలర్స్ వస్తాయి.
వీటిల్లో వచ్చేసిన కలర్ కాంబినేషన్స్ అనమాట. ఎన్ని కలర్ మీరు పిక్ చేసుకోవచ్చండి. పర్ మీటర్ దగ్గర నుంచి కూడా ఎన్ని మీటర్స్ కావాలన్నా ఇస్తారండి. ఇక కొరియర్ ఉందా అండి?
కొరియర్ ఉంది మేడం, ఆల్ ఇండియా చేస్తాము. కొరియర్ ఛార్జెస్ కస్టమరే పే చేయాలి.
ఓకే, కస్టమరే బేర్ చేయాలి. ఓకే, నెక్స్ట్ అయితే మరొక బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్ వచ్చేసిందండి. సో బ్లాక్ లవర్స్ కోసం స్పెషల్లీ ఇదేం ఫ్యాబ్రిక్ వస్తుందండి మనకి?
ఇది ప్యూర్ జార్జెట్ మీద వర్క్ బార్డర్ వస్తుందమ్మా.
ప్యూర్ జార్జెట్. ఓకే,
బార్డర్ వస్తుంది, వర్క్ బార్డర్ కూడా వస్తుంది.
ఇది అసలు ఎక్కువగా కస్టమర్స్ దేనికి తీసుకుంటున్నారండి మన షాప్లో?
ఇది లాంగ్ ఫ్రాక్స్కి లెహంగాస్కి రెండింటికి వాడుతున్నారమ్మా ఇది.
లాంగ్ ఫ్రాక్స్, లెహంగాస్.
అవును అవును.
పర్ మీటర్ ఎంతకి ఇస్తున్నారు?
ఇది వచ్చి 750 మీటర్. అవును.
750 రూపాయలు ఓన్లీ.
ప్యూర్ జార్జెట్ మీద వర్క్ కాబట్టి రేట్ ఎక్కువ అనమాట ఇది.
ఓకే, ఓన్లీ బ్లాకే ఉంటుందా, కలర్స్ కూడా?
కాదమ్మా, కలర్స్ కూడా ఉన్నాయి దీంట్లో.
ఓకే
దీంట్లో వచ్చి 5 కలర్స్ వస్తాయి. Yellow,
okay
cream, blue, green అన్నీ మెయిన్ రంగులే వస్తాయి అన్నమాట.
ఓకే
ఇదేమో ప్యూర్ టిష్యూ మీద జరీ బార్డర్ మేడం, జరీ వర్క్ అనమాట.
ఓకే, అసలు టిష్యూ భలే కనిపిస్తుందండి ఫ్యాబ్రిక్.
మొత్తం జరీతోనే వస్తుంది. ప్యూర్ టిష్యూ కాబట్టి మరి బాగా షైన్ వస్తుంది అనమాట మనకి.
అవునవును.
కలనేత కలర్సే వస్తాయి అనమాట ఇవన్నీ.
ఎంత పడుతుందండి?
ఇది వచ్చి 600 మీటర్ మేడం.
పర్ మీటర్ వచ్చేసరికి 600 అండి.
అవును. ఇది వచ్చి దీంట్లో కలర్స్ వచ్చి ఇట్లా వస్తాయి, ప్యాస్టల్ కలర్స్ వస్తాయి అనమాట.
ఇవి దేనికి ఎక్కువగా చేపిస్తున్నారు, డ్రెస్సెసా లేకపోతే?
అది చిన్నపిల్లలకి లంగాలకి, పెద్దవాళ్ళకైతే ఫ్రాక్స్కి
ఓకే, ఈ కస్టమర్ ఇష్టం అండి ఫ్యాబ్రిక్ని బట్టి.
అలా వాడుతున్నారు మేడం. అంతే, కస్టమైజేషన్ మన వాళ్ళ ఇష్టం.
అవును, మొత్తం ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో కూడా చూసి చేపించుకుంటున్నారు కదండి, ఎలాగైనా చేపించుకోవచ్చు. వీటిలో వచ్చేసిన ఓవరాల్ కలర్స్.
క్రాప్ టాప్స్ కూడా బాగా వాడుతున్నారు.
ఓకే
ప్యూర్ టిష్యూ మీద బార్డర్ వర్క్ మేడం.
ఓకే, అసలు సూపర్ Fabrics అండి.
ఇప్పుడు పికాక్స్ బాగా రన్నింగ్లో ఉన్నాయి.
ఓకే, నెట్లా కనిపిస్తుంది కానీ నెట్ కాదు, ప్యూర్ టిష్యూ అండి.
ప్యూర్ టిష్యూ మేడం, కానీ ప్యూర్ టిష్యూ అనమాట.
ఓకే,
ఇది వచ్చి మీటర్ 550 మీటర్,
ఒక మీటర్ వచ్చి 550 రూపాయలండి.
550.
మెయిన్ Sarees బాగుంటుంది ఇది,
అవును అవును, శారీస్కి బాగుంటుంది, లెహంగాస్కి బాగానే ఉంటుంది, ఫ్రాక్స్ కూడా బాగానే ఉంటుంది.
బాగుంటుంది. ఓకే,
దీంట్లో వచ్చి కలర్స్ వచ్చి ఇవి అనమాట.
హల్దీ కలర్ వచ్చిందండి. ఇప్పుడు వెడ్డింగ్ సీజన్కి బాగుంటాయి fabrics.
అవును, Position print madam, position work వస్తుంది ప్రింట్ మీద.
okay,
వీటిల్లో బేస్ ఫేర్ వచ్చి 500 నుంచి స్టార్టింగ్ అనమాట. దీంట్లో క్వాలిటీ మారే కొద్దీ ప్రైస్ మారుతూ ఉంటుంది, వర్క్ మారే కొద్దీ ప్రైస్ మారుతూ ఉంటుంది అనమాట.
500 నుంచి స్టార్ట్. ఓకే,
దీంట్లో వచ్చి కలర్స్ ఎక్కువ ఉంటే మీకు అన్ని రకాలు చూపిస్తున్నాయి ఇప్పుడు, ఒక ప్రైస్తో కాదు, అన్ని 500 నుంచి మీకు దీంట్లో 1200 దాకా ఉన్నాయి మీటర్.
అసలు ఎంత పడుతుంది? ఓకే ఓకే, అన్నీ మిక్సీకా.
దీంట్లో ప్యూర్ వస్తాయి, మిక్స్ వస్తాయి, చినాన్ వస్తుంది, షిమ్మర్ చినాన్ వస్తుంది.
వావ్,
ఇట్లా కలర్స్ కూడా ఇంకా ఉన్నాయి మేడం, కొన్ని మాత్రమే చూపిస్తున్నా ఇప్పుడు మీకు కలర్స్ కూడా.
ఏదైనా 500 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
500 నుంచి స్టార్టింగ్ వీటిల్లో, దాన్ని బట్టి.
మీరు తీసుకున్న దాన్ని బట్టి అండి ప్రైస్. ఓకే
ప్యూర్ టిష్యూ మీద Paithani border madam, cut work lace కూడా ఇస్తాడనమాట బార్డర్కి.
okay,
ఈ లెహంగాస్కి ఫ్రాక్స్కి బాగా వాడుతున్నారు అనమాట,
లెహంగాస్కి ఫ్రాక్స్కి ఇప్పుడు ఈ కట్ వర్క్ బార్డర్ వచ్చే ఫుల్ ట్రెండ్ నడుస్తుందండి.
ఫ్రాక్స్కి బాగా వాడుతున్నారు. అవును మేడం.
అసలు బాగా తీసుకుంటున్నారు Fabrics. ఇక వీటిల్లో మెహందీ గ్రీను,
దీంట్లో వచ్చి 5 కలర్స్ వస్తాయి మేడం.
చక్కని రాణి పింక్ అండి. ఇది ఎంత పడుతుందండి పర్ మీటర్?
ఇది వచ్చి 530 మీటర్ మేడం.
530 రూపాయలండి. మెయిన్ ఏంటంటే మనకి పద్మావతి ఫ్యాబ్రిక్స్లో ప్రీమియం క్వాలిటీ, that ఎక్కడ లేని డిజైన్స్ కూడా ఇక్కడ దొరుకుతాయండి మీకు. మన విజయవాడలో ఇదొక స్పెషల్ అనమాట వీళ్ళ షాప్లో. Only 5 colours.
అవును, 5 కలర్.
Okay
silk మీద cut work border madam.
okay
Border వచ్చి నీట్గా వర్క్తో వస్తుంది, కట్ వర్క్ కూడా వస్తుంది అనమాట. ఇది వచ్చి శారీస్కి ఓనీస్కి బాగా వాడుతున్నారు, ఫ్రాక్స్కి కూడా బాగా వాడుతున్నారు అనమాట.
okay.
దీంట్లో వచ్చి 4 కలర్స్ ఉన్నాయి, వైలెట్, లావెండర్, డార్క్ రాణి పింక్,
మనం ఓపెన్ చేసిన కలర్ అయితే మనకి పికాక్ బ్లూ లాగా వస్తుందండి.
పికాక్ బ్లూ.
మనకి వీడియోలో నావీ బ్లూ కనిపిస్తుంది, నావీ బ్లూ కాదండి, ఇది పికాక్ గ్రీన్ టైప్లో వచ్చిందనమాట. ఓకే, సూపర్ ఫ్యాబ్రిక్ అండి. అసలు మంచి లావెండర్ ఫుల్ ట్రెండ్ అండి ఈ కలర్ అయితే. ఏం ఫ్యాబ్రిక్ అండి ఇది?
ఇది వచ్చి ప్యూర్ టిష్యూ మీద cut work border madam.
Okay,
శారీస్కి బాగా వాడుతున్నారు, ఓనీస్కి బాగా వాడుతున్నారు. ఇవి శారీస్కి అయితే బాగా వాడుతున్నారు మేడం. ప్యూర్ టిష్యూ మేడం, అందుకని మనకి 500 మీటర్ పడుతుంది ఇది.
500. ఓకే,
దీంట్లో వచ్చి కలర్స్ ఉన్నాయి, 4 కలర్స్ వస్తాయి, అన్ని ప్యాస్టల్ కలర్సే.
ఫ్యాబ్రిక్ అసలు చాలా క్యూట్గా ఉందండి, బార్డర్ కూడా బాగుంది. ఓన్లీ 500 రూపీస్ అండి. మనకి కలర్స్ కూడా ఓన్లీ 4 కలర్స్.
అవును, ఓన్లీ ప్యాస్టల్ కలర్సే వస్తాయి. బి సిల్క్ మీద ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది మేడం. కింద కట్ వర్క్ బార్డర్ కూడా ఇస్తాడనమాట. ఇది లాంగ్ ఫ్రాక్స్కి, చిన్నపిల్లలకి ఫ్రాక్స్కి, లంగాలకి, క్రాప్ టాప్స్కి బాగా వాడుతున్నారు అనమాట.
ఎంత పడుతుందండి ఇది?
ఇది వచ్చి 475 మీటర్ మేడం. అవును
475 రూపాయలు. ఎల్లోలో కూడా మనకి లైట్ ఎల్లో షేడ్ అండి. అసలు ఇది శనగపిండి కలర్ అంటారు కదా,
అవును. దీంట్లో వచ్చి కలర్స్ వచ్చి 4 కలర్స్.
ఆ టైప్లో కలర్ కాంబినేషన్ అండి. సూపర్ కలర్స్ ఉన్నాయండి వీటిల్లో కూడా, చక్కగా మీరు చూసుకోవచ్చు.
ఈ శారీస్కి కూడా వాడుకోవచ్చు అనమాట.
ఓకే,
వచ్చి Space silk మీద బుటీస్ madam.
Space silk full trend అండి.
Space silk బాగా వాడుతున్నారు కాబట్టి దాంట్లో బుటీస్ అనమాట.
అవునవును.
ఇది శారీస్కి, ఫ్రాక్స్కి బాగా వాడుతున్నారు.
ఓకే, ఎంత పడుతుందండి Space silk అసలు?
Space silk అంటే ప్లెయిన్ అంటే మీకు 200 మీటర్ ఉంది. ఈ బుటీస్ కాబట్టి మీకు వచ్చి 370 మీటర్ పడుతుంది అనమాట.
ఓకే ఓకే, 370 రూపాయలు.
అవును అవును. దీంట్లో కలర్స్ వచ్చి లైట్, డార్క్ అన్ని కలర్స్ వస్తాయి. మ్యాక్సిమం లైట్ కలర్స్ ఎక్కువ వస్తాయి అనమాట.
ఇప్పుడు ప్రజెంట్ ఫుల్ హల్చల్ చేసిన ఫ్యాబ్రిక్ అండి Space silk. Space silk అని అడుగుతున్నారు కదా, ఇన్స్టాలో ఫుల్ ట్రెండింగ్ అండి ఇది.
అవును
ప్లేన్ కూడా ఉన్నాయి 200 రూపీస్. ఇదైతే మనకి బుటీ స్టైల్ వచ్చింది కాబట్టి 370.
అవును, అన్ని ప్యాస్టల్ కలర్స్ ఎక్కువ వస్తాయి మేడం.
ఓకే
టిష్యూ మీద వర్క్ మేడం, బీడ్స్ వర్క్తో వస్తుంది అనమాట.
ఓకే ఓకే,
ఇప్పుడు బీడ్స్ వర్క్ బాగా ఫేమస్ అనమాట. ఇప్పుడు ఇది వచ్చి శారీస్కి వాడచ్చు, లెహెంగాస్కి వాడచ్చు, క్రాప్ టాప్స్ వాడచ్చు, లాంగ్ ఫ్రాక్స్ వాడచ్చు, మన ఇష్టం.
అవును.
బ్లౌజెస్ కూడా వాడుకోవచ్చు మనం కావాలంటే.
ఓకే,
ఇప్పుడు ప్యాస్టల్ కలర్స్ Sarees వస్తున్నాయి కదా ఇప్పుడు ఎక్కువ, దానికి బ్లౌజులుగా కూడా వేయచ్చు అనమాట.
అవును, యూజ్ చేస్తున్నారు.
అవును. దీంట్లో ఇది వచ్చి మీటర్ 850 పడుతుందమ్మా.
ఒక మీటర్ వచ్చేసరికి 850 రూపాయలు.
850 పడుతుంది.
మంచి ప్రీమియం క్వాలిటీ అండి. ఆల్రెడీ చెప్పాను కదా, వీళ్ళ దగ్గర దొరికే డిజైన్స్ మోడల్స్ మీకు ఎక్కడా దొరకవండి.
ప్యూర్ టిష్యూ
విజయవాడలో అయితే సూపర్ స్టోర్ అండి ఇది. అడ్రస్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. అండ్ కొరియర్ కూడా చేస్తారండి. సింగిల్ మీటర్ దగ్గర నుంచి మీకు ఎన్ని మీటర్స్ కావాలన్నా కొరియర్ చేస్తారు. నెక్స్ట్ ఇంకో ఫ్యాబ్రిక్ చూద్దాం.
ఆర్గెన్జా మీద beads work madam.
Okay, organza fabric అండి.
చాలా నైస్ వర్క్ వస్తుంది. వర్క్ కూడా బీడ్స్తోనే వచ్చేది మొత్తం, ఆల్ ఓవర్ బీడ్స్ వస్తుంది అనమాట.
ఓకే,
ఇది వచ్చి 690 మీటర్.
690 రూపాయలు.
అవును, 690 మీటర్ అనమాట. దీంట్లో only ప్యాస్టల్ కలర్సే వస్తాయి.
Okay ఓకే,
హల్దీ ఎల్లో ఒకటి, lavender, pink, orange, sea green.
sea green. Okay
Pure chinon మీద beads work madam.
okay
Pure chinon organza లాగా కనబడుతుంది కానీ ప్యూర్ చినాన్ అనమాట.
ఓకే,
ఇది వచ్చి 690 మీటర్.
690.
ఫ్రాక్స్కి శారీస్కి బాగా వాడుతున్నారు. దీంట్లో వచ్చి 4 కలర్స్ వస్తాయి, అన్ని లైట్ కలర్సే వస్తాయి అనమాట.
మంచి క్లాస్ కలర్స్ అండి.
4 కలర్స్ అనమాట.
చినాన్ మీద cut work madam.
Okay,
2 side cut work వస్తుంది. ఈ ఓనీస్కి వాడచ్చు, శారీస్కి వాడచ్చు అనమాట. ఇది వచ్చి 350 మీటర్ అన్నమాట.
ఒక మీటర్ కాస్ట్ వచ్చి 350 రూపాయలు.
350. అవును, ఇట్లా 4 కలర్స్ వచ్చినాయి అనమాట, 5 మొత్తం.
వీటిలోనే కొంచెం డిజైన్స్ కూడా వచ్చాయండి.
డిజైన్స్ కూడా మారుతాయి మీకు.
Okay,
Jimmy Choo madam, plain Jimmy Choo అనమాట.
Jimmy Choo fabrics. ఓకే,
ఇది వచ్చి 150 మీటర్ అనమాట.
150 రూపాయలు.
అవును
ఇక ప్రీమియం క్వాలిటీ అండి, అసలు ఒరిజినల్.
అవును, ప్యూర్ జిమ్మిచూ అనమాట. ఇది మార్కెట్లో తక్కువ రేటు వస్తున్నాయి.
అవును,
అవి జిమ్మిచూ అంటారు కానీ జిమ్మిచూ కాదు.
సూపర్ అండి అసలు. ఆ షైనింగ్ చూసారా?
షైన్ కూడా బాగా వస్తుంది.
అవును, బాగా కనిపిస్తుంది, చాలా బాగుంది. ఒరిజినల్ అండి, ఇక ప్రీమియం క్వాలిటీ. పర్ మీటర్ వచ్చేసరికి 150.
150 metre border material madam.
Okay ఓకే,
ఇది ప్యూర్ కాటన్ మీద వస్తుంది అనమాట. ఇది వచ్చి 250 మీటర్.
250. అస్సలు సూపర్ అండి.
ఇది వచ్చి లంగా ఓణీలకి బాగా వాడుతున్నారు, ఫ్రాక్స్కి కూడా బాగా వాడుతున్నారు.
ఓకే,
ఇది వచ్చి కలర్స్ వచ్చి 5 కలర్స్ వస్తాయి madam.
5 colours, pure cotton.
4 to 5 colours వస్తాయి.
కాటన్ మీద మనకి కలంకారీ అండి. చక్కగా సమ్మర్కి ఏదైనా డ్రెస్సెస్ కానీ జీన్స్ మీద టాప్స్గా కూడా ప్లాన్ చేయొచ్చు.
టాప్స్గా కూడా వాడచ్చు. 5 కలర్స్ అనమాట దీంట్లో.
Okay
Material madam fancy net అనమాట.
okay,
ఇది వచ్చి గాగ్రాస్కి, లెహంగాస్కి బాగా రెడీమేడ్లో బాగా వేస్తూ ఉంటారు.
long frocks.
ఇవి స్టార్టింగే 30,000 నుంచి ఉంటాయి రెడీమేడ్లో.
అవునవును
అంటే మన దగ్గర నుంచి మాత్రం 1400 నుంచి స్టార్టింగ్ అనమాట.
అవును.
ఇది మీటర్, పర్ మీటర్ 1400 నుంచి వేస్తే మాత్రం బాగా గ్రాండ్గా ఉంటాయి అన్నమాట.
ఓకే, పర్ మీటర్ వచ్చి 1400 నుంచి స్టార్ట్. అవును,
దీంట్లో ఇలా డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉండవు, అన్ని డిజైన్స్ వస్తాయి.
ఇప్పుడు చాలా మంది ఇవి రిసెప్షన్స్కి కూడా ప్రిఫర్ చేస్తున్నారు.
అవును అవును
బర్త్డేస్కి, రిసెప్షన్స్కి, వెడ్డింగ్ సీజన్ అప్పుడు అసలు ఇక మీ ఇష్టం అండి.
అవును, వెడ్డింగ్ కలెక్షన్ మేడం మొత్తం Premium అనమాట.
అవును, complete.
ఇది
Starting price 1400 rupees.
1400 నుంచి ఓనీస్ మేడం, Dupattas.
Dupattas. Okay
ఓనీస్కి దుప్పటాస్కి మనం ఎలా అయినా వాడచ్చు అనమాట. ఇది ప్రీమియం ప్యూర్ పట్టు మీద dola silk madam. 2 side cut work వస్తుంది, బార్డర్తో కట్ వర్క్ వస్తుంది అనమాట.
ఓకే,
దీంట్లో వచ్చి 10 కలర్స్ ఉన్నాయి మేడం. నేను ప్రస్తుతానికి ఎక్కువ చూపించలేకపోతున్నా, వీడియో ఎక్కువ అయిపోతుందని సుమారుగా కలర్స్ చూపిస్తున్నా మీకు.
ఇవి ఒకటే ప్రైజా లేకపోతే ఎట్లా అండి ప్రైస్?
ఇవి వచ్చి ఒకటే ప్రైస్ మేడం, అన్నీ ఒకటే ప్రైస్. మీకు వచ్చి 2100 పడుతుంది అనమాట. ఓనీ వచ్చి 2.5 వస్తుంది.
ఓకే, ప్యూర్ పట్టు మీద.
ప్యూర్ పట్టు మీద కట్ వర్క్ వస్తుంది.
ఓకే
వచ్చి చినాన్ మీద కట్ వర్క్ మేడం.
ఓకే, ఇది కూడా మనకి
ఇవి వచ్చి అవును మేడం, ఇవి వచ్చి డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి మేడం.
లెహంగాకి దుప్పటాస్ అండి.
2 సైడ్ కట్ వర్క్ ఉన్నాయి, 4 సైడ్ కట్ వర్క్ ఉన్నాయి. మీకు వచ్చి 650 నుంచి స్టార్టింగ్. చినాన్ కానీ జార్జెట్ కానీ అన్ని రకాలు మిక్స్ ఉంటాయి, స్టార్టింగ్ ఉన్నాయి.
650 నుంచి స్టార్టింగ్ ప్రైస్. ఓకే,
వీటిల్లో రకరకాలు ఉన్నాయి అన్నమాట. మీకు డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి వీటిల్లో. మీకు కావాలంటే మీకు శాంపుల్గా కొన్ని కలర్స్ చేసి చూపిస్తున్నా.
ఈ కలెక్షనే కాదండి, వీళ్ళ దగ్గర ఇంకా చాలా కలెక్షన్ ఉందండి.
ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి.
ప్రతిదీ మనం వీడియో చేయలేం కాబట్టి ఈ వీడియోలో మనకి ట్రెండింగ్లో ఉన్న మోడల్స్ మొత్తం చూపించాము. ఇంకా చాలా ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్, Fabrics చాలా ఉన్నాయండి. స్టోర్ అంతా మీరు చూసుకుంటే ఇంకా చాలా మోడల్స్ కానీ అన్నీ ఉన్నాయండి. కొరియర్ కూడా చేస్తారు కదా?
అవునమ్మా, కొరియర్ కూడా చేస్తాం మీకు. సింగిల్ మీటర్ కూడా చేస్తాం మీకు కావాలంటే.
ఓకే అండి.